గూడూరులో పొటేల్ సంతకైతే వచ్చాను. ఈ పొటేల్ సంత పక్కనే కోళ్ల సంత అయితే జరుగుతూ ఉంది. ఈ కోడ్ల రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దామని అయితే వచ్చాను. కోళ్ళు అయితే చాలా రకాల కోళ్ళు అయితే ఉన్నాయి. నాటుకోడి, బెరస కోడి, పెట్లు, హీము కోడి, ఇలా రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. రేట్లు అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క కోడి 7000 దాకా అలా వెళ్తూ ఉంది. కోడి అయితే 3000, 4000, 5000, 6000, 7000 అలా అయితే అమ్ముతా ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, టర్కీ కోడి ఇది. ఇలా చాలా రకాల కోళ్ళు అయితే ఉన్నాయి. వీళ్ళు కోడి కొనేటప్పుడు టెస్ట్ పెట్టుకుంటున్నారు. కోడికి కోడికి ఫైట్ పెట్టి ఏ కోడి బాగా ఎగురుతుంది, ఏ కోడి బాగా కొడుతుంది అలా చూసుకుని అయితే కొంటా ఉన్నారు. అది బాగా ఎగిరే కొంది రేట్లు అయితే భయంకరంగా పెరిగిపోతూ ఉంది. అయినా కూడా వీళ్ళు ఎవరు బేరాలు అయితే ఆడట్లేదు. 7000 చెప్తే ఒక 100 200 తగ్గించి అయితే తీసేసుకుంటా ఉన్నారు. ఎక్కువ ఈ మార్కెట్లో 5000 పైనే ఉంది పుంజు అయితే, తక్కువైతే లేదు. 5000 పైనే ఉన్నాయి పుంజులు మాత్రం. పెట్టలు అయితే 700, 800 అలా అయితే ఉన్నాయి. పుంజులు అయితే 5000 తక్కువైతే లేవు. పెట్టలు చూపిస్తున్నాను చూడండి. ఈ పెట్ట అయితే 800 అయితే చెప్తా ఉన్నాడు ఇతను. ఇవి చూశారు కదా, 800 వర్త కాదో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా ఈ మార్కెట్లో రకరకాల కోడ్లు అయితే ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, మొత్తం చూపిస్తాను ఏమేమి రకాల కోడ్లు ఉన్నాయో. ఇంతకు ముందే ఒక కోడి అయితే 4000కి అయితే బేరం అయింది. ఒక అతను తుమ్మాడని చెప్పేసి దాన్ని మళ్ళీ వద్దని చెప్పేశారు. ఏ అతను వచ్చి 3100కి అయితే తీసుకున్నాడు ఆ కోడి. ఆ కోడి కూడా చూపిస్తాను చూడండి. ఇలా కోళ్ళు అయితే ముందు పెట్టుకొని కూర్చుంటున్నారు. పుంజులు వెంటనే స్పీడ్గా అయిపోతున్నాయి. కోడికి కోడికి ఫైట్ పెడుతున్నాడు, ఏది బాగా ఎగురుతుందో చూస్తున్నారు, వెంటనే దాన్ని అయితే కొనేసుకుంటున్నారు. నేను చెప్పిన కోడి అయితే ఇదేను. 4000 చెప్పి 3100కి అయితే ఏ అతను తీసుకున్నాను చెప్పాను కదా, ఆ కోడి అయితే ఇదేను. మీకైతే ఇక్కడ ఒక రెండు పెట్టలు కనిపిస్తున్నాయి చూసారు కదా. ఈ పెట్టలు అయితే 2500 అయితే చెప్తా ఉన్నాడు. ఇది వచ్చి రేర్ బ్రీడ్ అంట, ఎక్కడ పడితే అక్కడ దొరకదు, రేర్ జాతి. అందువల్ల 2500కి అయితే తగ్గినని అయితే చెప్తా ఉన్నాడు అతను. 2000కి అడుగుతున్నా కూడా ఇవ్వట్లేదు అతనైతే. ఈ పెద్ద ఆయన ఈ పెద్ద ఆవిడైతే జతల లెక్కనైతే అమ్ముతా ఉన్నారు కోళ్ళు అయితే. వీళ్ళైతే ఈ జత వచ్చి 1500 అయితే చెప్తా ఉన్నారు. 1200 అడిగినా కూడా ఇవ్వట్లేదు వీళ్ళైతే. ఈ కోళ్ళ రేట్లు షార్ట్ వీడియోలు అయితే ఉన్నాయి మన ఛానల్లో, వెళ్ళి చూడండి. ఓన్లీ డైరెక్ట్గా మాట్లాడిన వాయిస్లు అయితే షార్ట్ వీడియోలు అయితే వస్తాయి. చూశారు కదా, ఇలాంటి వీడియోలు అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.